నా వెనకాల నలుగురు ఉన్నారని చెప్పేసి ప్రదర్శన చేయడానికి ఈరోజు ఢిల్లీ ఢిల్లీలో దీక్షలో కూర్చుంటారన్న జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాల. ఏ రోజైనా ప్రత్యేక హోదా గురించి నువ్వు కేంద్రాన్ని నిలదీసావని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని. ఏ రోజైనా సరే ప్రత్యేక హోదా గురించి ఒక గంటన్నా నువ్వు దీక్ష చేసావా ఢిల్లీలో? ఏ రోజైనా ఈరోజు ప్రజల గురించి, రాష్ట్ర నిధుల గురించి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు మాట్లాడలేదు. ఢిల్లీలో ఢిల్లీలో రాష్ట్ర పరువుని తాకట్టు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రతిష్ట రెండుసార్లు వెళ్ళగానే ఈరోజు ఢిల్లీ నుండి నిధులు తీసుకొచ్చాడు, కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చారు చంద్రబాబు గారు. రాజధాని పదిహేను వేల కోట్లు తీసుకురావడం ఈరోజు ప్రజలందరూ హర్షిస్తున్నారు. అలాగే పోలవరం ప్రాజెక్టు నిధులు తీసుకొచ్చారు చంద్రబాబు గారు. రెండు సార్లు వెళ్తేనే నిధులు తీసుకొచ్చారు చంద్రబాబు గారు. కానీ ముప్పై ఆరు సార్లు ఢిల్లీ తిరిగిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం సాధించాడని నేను అడుగుతా ఉన్నా. సొంత కేసులు మాఫీ కోసం, అట్లాగే బాబాయ్ హత్యలో నిందితుల్ని కాపాడుకోవడం కోసం నువ్వు ఢిల్లీ వెళ్ళావు, కానీ నీ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళాడు. కానీ ఏ రోజైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించాడా అని నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు చేయటం, ఢిల్లీలో దీక్ష చేయటం సిగ్గుచేటు. ఇలాంటి ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలు బుద్ధి చెప్పినా సిగ్గురానేటువంటి జగన్మోహన్ రెడ్డి స్థలం దించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. Thank you.